అందరికి కూడా నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లా వచ్చారు రైతుల కోసం. అంటే గతంలో మీ పాలనలో ఉన్నప్పుడు రైతులు గుర్తు రాలేదా? ఇవాళ స్పెషల్ ప్రేమ కలిగిందా రైతుల మీద అని నేను అడుగుతున్నాను. మీ పాలనలో గుత్తికొండలో కొల్లి మల్లికార్జును అనే యువకుడు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. కనీసం ఆ కుటుంబాన్ని ఇంతవరకు పలకరించలా మీరు. అంటే మీ పాలనలో ఆత్మహత్యలు చేసుకున్న రైతు కుటుంబాలను పలకరించరు. ఇవాళ మాత్రం మీరు ఫోటోలకు పోజులు, మీడియాలకు పోజులు, మీరు ఓదార్పు యాత్రలతోటి మీరు ఒక గ్యాంగ్ వేసుకొని వచ్చి మీరు ఒక అల్లర్లు సృష్టించడానికా నేను అడుగుతున్నాను. ఆ కుటుంబాన్ని ఎందుకు పలకరించలేదు? అది రైతు కుటుంబం కాదా? పిల్లలు చిన్న చిన్న పిల్లలు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న యరపతినేని అన్నయ్యకి ఫోన్ చేస్తే వారు వచ్చారు. లోకేష్ బాబు వాళ్ళకి హెల్ప్ చేశాడు. నువ్వు అధికారంలో ఉండి కనీసం ఆ కుటుంబాన్ని పలకరించు. నీ పాలనలోనే ఒక యువకుడు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ కుటుంబానికి ఏంటో న్యాయం చెప్పాలి, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేసి నీ ఆఫీసులు ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నా.